శుక్రవారం రోజు ఈ పనులు చేయకూడదు, అమావాస్య రోజు ఆ పనులు చేయకూడదు, మంగళవారం రోజు ఇలాంటి పనులు అసలే చేయకూడదు అని చెప్పే విషయాలు ఇప్పటివి కాదండి. మన అమ్మలు, మన అమ్మమ్మలు, మన నానమ్మలు మనతో ఎప్పటి నుంచో చెప్తున్నవే. కానీ ఈ జనరేషన్ పిల్లలకు ఇలాంటివి చెప్తే అబ్బా చాదస్తం అని అంటూ ఉన్నారు. కానీ అవన్నీ పాటిస్తే మన ఆరోగ్యానికి మంచిది, మనసుకు మంచిది. అంతేకాదండి, అందరం కూడా హ్యాపీగా ఉంటాము. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే శుక్రవారం రోజు చేయకూడని కొన్ని పనులు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరైతే devotional vlogs అంటే ఇష్టపడతారో అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. వితండవాదం చేసే వాళ్ళు మాత్రం ఈ వీడియోను మాత్రం అసలు చూడకండి. మన వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసేయండి. ప్రతి శుక్రవారము ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు ఆ వాటర్లో కొంచెం కల్లుప్పు, పసుపు, కర్పూరము ఇవన్నీ కూడా వేసేసుకొని ఇల్లుని క్లీన్ చేసుకుంటే ఇంట్లోకి ఎలాంటి క్రిమికీటకాలు రావు మరియు ఇంట్లో ఎలాంటి నెగిటివిటీ కూడా ఉండకుండా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇవి మన అమ్మలు అమ్మమ్మలు చెప్పినవే కదా అండి. ఇవి పాటిస్తే ఇప్పుడేమో లైజాల్స్ అని అదని ఇదని వస్తున్నాయి, కానీ అవి వాటితో పాటు ఇవి కూడా చేస్తే నష్టమేం లేదు కదా అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రతి శుక్రవారం రోజు అంటే ఇలా జుట్టు విరబోసుకొని ఇంట్లో అంతా తిరగకూడదు అంటూ ఉంటారు. అంతేకాకుండా ఇంట్లో గోర్లు తీయకూడదు, ఆడవాళ్ళు ఏడవకూడదు, ఇలాంటి కొన్ని కొన్ని పనులు చేయకూడదు అని అన్నప్పుడు వితండవాదం చేయకుండా సరే అనేసి వాటిని నమ్మితే సరిపోతుంది. వాటి వల్ల వచ్చే నష్టమేమీ లేదండి, లాభం తప్ప. నేనైతే ఇవన్నీ చక్కగా నేను పాటిస్తాను. మా పాప మా బాబు ఇద్దరికీ కూడా చెప్తాను. పాప ఆడపిల్లలకే చెప్పాలని లేదండి, మగపిల్లలకు కూడా చెప్పాలి. ఇక గోర్లు తీసుకోకూడదు అంటూ ఉంటారు. అంతేకాకుండా మగవాళ్ళైతే షేవింగ్ లాంటివి చేయకూడదు అంటూ ఉంటారండి. నేను అలా మా వారితో కూడా అలా షేవింగ్ లాంటివి ఏమీ చేయకూడదు ఇంట్లో అని చెప్తూ ఉంటాను. అమావాస్య రోజు కూడా పెనం పెట్టి మనం చపాతీలు కానీ దోశలు కానీ అలాంటివి చేయకూడదు అంటూ ఉంటారు. అమావాస్య రోజు పప్పు వండితే అప్పులు అవుతాయి అంటూ ఉంటారండి. అందుకోసం అనేసి పప్పు లాంటివి చేయకూడదండి. ఇక శుక్రవారం రోజు మనం రాళ్ళుప్పును గనక ఇంట్లోకి తెచ్చుకుంటే ఆ అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశిస్తారని ఒక నమ్మకం. అలా అని సాల్ట్ ఏ సాల్ట్ పడితే ఆ సాల్ట్ కాదండి, ఓన్లీ రాళ్ళ ఉప్పు. అది రాళ్ళ ఉప్పు అంటే సముద్రం నుంచి అమ్మవారు జ ఉద్భవించారు కదా అండి, అందుకోసం అనేసి ఆ రాళ్ళ ఉప్పుని ఇంటికి తీసుకొచ్చుకుంటే చాలా మంచిది అంటూ ఉంటారండి. ఇక ముఖ్యంగా మన ఇంటికి ఎవరైనా ముత్తైదువులు ఆ శుక్రవారం రోజు వనికి వచ్చినట్లయితే వాళ్ళకు ఖచ్చితంగా అంటే పసుపు, కుంకుమ, తాంబూలం ఇచ్చి పంపించాలి అని అంటూ ఉంటారు. అలా మన ఇంటికి ఎవరైనా ముత్తైదువులు కనుక వస్తే ఆ రోజు ఖచ్చితంగా మన సాక్షాత్తు అమ్మవారే మన ఇంటికి వచ్చినట్టుగా భావించి కనీసం పసుపు కుంకుమ పెట్టైనా వాళ్ళని ఇంట్లో నుంచి పంపించాలి అంటూ ఉంటారండి. ఈ విధంగా అయితే నేను చేస్తూ ఉంటాను. కొన్ని పనులు నేను చేసేవి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను.
ఈరోజు శుక్రవారం కదా అండి. ఇక ఈ విధంగా అయితే నేను చక్కగా పూజ చేసుకుంటాను. ప్రతిరోజు కూడా గడపలకు ప పసుపు కుంకుమలు మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజు నేను గడపను పూజించుకుంటూ ఉంటాను. గడప మీద సాక్షాత్తు అమ్మవారే ఆసీనులై ఉంటారట. కాబట్టి ఆ గడపను కూడా అంటే మురికి అలాంటివి ఏమీ లేకుండా శుద్ధిగా శుద్ధ జలంతో తూడ్చేసుకొని నిండుగా పసుపు రాసుకొని బియ్యపిండితో ముగ్గులు వేసుకొని కుంకుమ బొట్లు పసుపు బొట్లనుతో చక్కగా అలంకరించుకొని ఇటొక పుష్పం అటొక పుష్పం పెట్టేసుకొని మంచిగా పూజ చేసుకుంటానండి. ఇలా నేను ప్రతిరోజు చేసే కొన్ని పనులు, శుక్రవారం రోజు నేను చేయని పనులు మీతో అయితే షేర్ చేసుకున్నానండి. ఇలా మీరు ఎవరైనా పాటిస్తారా అండి? పాటించినట్లయితే తప్పకుండా నాకైతే కామెంట్ చేసేయండి. ఈరోజు చక్కగా పూజ చేసుకున్నాను. పువ్వులు లేకపోయినా కానీ మా చెట్లకు పూసిన పూలతో అయినా పూజ చేసుకుంటానండి. ఒకవేళ పువ్వులు మొత్తానికే లేకపోయినా నేను పూజ చేసుకుంటాను. మన మనసు ముఖ్యం, ఇది లేదు అది లేదు అని పూజను మాత్రం ఆపకూడకుండా ప్రతిరోజు పూజ చేసుకుంటాను. ఇలా పూజ చేసుకుంటే నాకు మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. నాకు ఏ పని అయినా ఇలా చకచకా చేయాలనిపిస్తుందండి. అందుకోసమని నేను ప్రతిరోజు కూడా పూజ చేసుకుంటూ ఉంటాను. ఇక ఈ Puja vlog కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. అందరూ బాగుండాలి తల్లి, అందులో నేనుండాలని మనం మొక్కుకున్నట్లయితే మన కోరికలు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి. అమ్మనే మన మనసులో ఏముందో తనే తీరుస్తుంది, అంతే అండి. ఇంతే నేను నమ్ముతాను, మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఈరోజైతే చక్కగా ఇలా ముగ్గులు వేసుకొని ఇంటి ముందు చక్కగా అలంకరించుకొని ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. రేపు మరో మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.